గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ యాదగిరి మాట్లాడుతున్నాను. నేను సంగారెడ్డిలో ఉంటాను. మీకు ఈరోజు ఒక వరల్డ్లోనే ఒక అత్యద్భుతమైనటువంటి ఒక మంచి బిజినెస్ అవకాశాన్ని మీకు చూపించబోతున్నాను. ఇది జీరో ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి లేకుండా బిజినెస్ చేయొచ్చు. దీని ద్వారా నెలకు ముప్పై వేలు, నలభై వేలు, లక్ష ఆ పైన కూడా తీసుకునే అవకాశం అనేది ఉందన్నమాట. దీనినే మనం ఏమంటామంటే కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ అంటాం అనమాట. మనమందరము పనిచేసి, కన్జ్యూమర్ అంటే ఎవరు మరి అంటే మనమే. అంటే మనం ప్రతినిత్యం రోజు అంటే ఇంట్లోకి అవసరమైనటువంటి సబ్బులు, పేస్టులు, నూనె, ఇట్లా తదితర వస్తువులన్నీ కూడా తీసుకుంటాం కదా. అవి తీసుకోవడం వల్ల మనకు ఏదైనా బెనిఫిట్ వస్తుందా అంటే మనం ఓన్లీ కొనుక్కుంటున్నాం, వాడుకుంటున్నాం అంతే. కానీ ఇక్కడ మన ఈ కంపెనీలో మాత్రం మనం కన్జ్యూమ్ చేయడం వల్ల మనం ఒక మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ ఎందుకు ఇవన్నీ కన్జ్యూమ్ చేస్తాం మనం? ఈ ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ ఎందుకు తీసుకుంటాము మనము అంటే మన అందరికీ కూడా కొన్ని Dreams ఉంటాయి. మనం అందరం మన మనం పనిచేసి మన Dreams గురించే చేస్తాం కాబట్టి మనుషులమైన ప్రతి ఒక్కరికి మనకి ఏం Dreams ఉంటాయంటే లగ్జరీ హౌస్ తీ కట్టుకోవాలని ఉంటుంది, ఒక లగ్జరీ కార్, ఒక మంచి కార్ తీసుకోవాలని ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్, మస్తు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి అని అనుకుంటాము. చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అంటే పిల్లలు ఒక మంచి స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటే బాగుంటుంది అని అనుకుంటాము. ఇంకా ఎక్కడైతే జాబ్ చేస్తున్నాం, ప్రస్తుతం ఏదైతే వర్క్ చేస్తున్నామో అక్కడ జాబ్ ఫ్రీడమ్ ఉండాలి అని అనుకుంటాము. తర్వాత టైం ఫ్రీడమ్ కావాలి అనుకుంటాము. ఇంకా తర్వాత గోల్డ్ జ్యువెలరీ అంటే మస్తు గోల్డ్ కొనుక్కోవాలి అని అనుకుంటాం. తర్వాత ఫారిన్ ట్రిప్స్ కూడా తిరగాలి అనుకుంటాం. జనరల్గా అయితే మన దగ్గర ఉన్నటువంటి దగ్గర దగ్గరలో ఉన్న అంటే శ్రీశైలం కావచ్చు, తిరుపతి కావచ్చు, లేకపోతే యాదగిరిగుట్ట, ఇట్లా దగ్గర దగ్గరలో ఉన్నటువంటి టూర్లకు వెళ్తాం. కానీ ఫారిన్ ట్రిప్స్ అనేది చాలామందికి డ్రీమ్ అనేది ఉంటుంది అన్నమాట. మరి మనం రోజు జాబ్ చేస్తున్నాం కదా, ఈ Dreams అన్నీ మనం చేస్తున్నటువంటి జాబ్ వల్ల ఫుల్ఫిల్ అవుతాయా లేదంటే బిజినెస్ వల్ల ఫుల్ఫిల్ అవుతాయా అనేది. అంటే జాబు మనం ఎన్ని రోజులు జాబ్ చేసినా కానీ ఇలాంటి Dreams అన్నీ మాత్రం ఫుల్ఫిల్ అవ్వడం చాలా కష్టం. మనం బిజినెస్ చేస్తే మాత్రం ఇవన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా బిజినెస్ విషయానికి వస్తే ఇక్కడ ట్రెడిషనల్ బిజినెస్ అంటే బయట మనం ఏదైతే బిజినెస్లు ఉన్నాయో ఆ బిజినెస్లలో పెట్టుబడి అనేది ఉంటుంది, లక్షల్లో కోట్లల్లో పెట్టుబడి ఉంటుంది మనం ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటే. తర్వాత రిస్క్ ఉంటుంది, తర్వాత కాంపిటీషన్ అనేది ఉంటుంది, తర్వాత టెన్షన్ ఉంటుంది, తర్వాత బిజినెస్లో అనుభవం అనేది కంపల్సరీ ఉండాలి. అనుభవం లేకపోతే మనం వేరే ఈ బిజినెస్ పెట్టడం పెట్టడానికి ఉండదన్నమాట. మరి నేను చెప్పబోయే బిజినెస్ ఏంది అంటే మన ఈ గ్రేట్ బిజినెస్లో పెట్టుబడి అనేది అస్సలే ఉండదు, జీరో ఇన్వెస్ట్మెంట్ అన్నమాట ఇక్కడ. తర్వాత రిస్క్ అనేది అసలు ఉండదు. తర్వాత కాంపిటీషన్ కూడా ఉండదు, అంటే ఎవరు మనకు పోటీ అనేది పడరన్నమాట దీంట్లో. తర్వాత టెన్షను, అసలు టెన్షన్ ఉండదు. ఇంకా అనుభవం గల టీం సపోర్టు అండ్ గైడెన్స్ అనేది మనకు ఉంటుంది అన్నమాట ఈ బిజినెస్లో. మరి ఈ బిజినెస్లో పెట్టుబడి లేకుండా ఇవన్నీ అంటే ఇంత బాగుంది, మరి దీన్ని ఏ విధంగా చేయొచ్చు అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. మరి ఈ ట్రెడిషనల్ మార్కెట్లో ఏం జరుగుతుంది, పెట్టుబడి లేకుండా ఆదాయం ఎలా వస్తుంది ఇది చూద్దాం. మనం మనం యాజ్ ఏ కస్టమర్గా ఒక వస్తువు తీసుకున్నాము అంటే అది ఎక్కడ తయారవుతుంది, ఫ్యాక్టరీలోనే తయారవుతుంది. కానీ మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాము అంటే మన కస్టమరు రిటైల్ షాప్లో తెచ్చుకుంటాం. మళ్ళీ రిటైల్ షాప్ వాళ్ళు ఏడ తెస్తున్నారు అంటే హోల్సేలర్ దగ్గర తెస్తారు. హోల్సేలర్ ఏడ తెస్తారు, డిస్ట్రిబ్యూటర్ దగ్గర తెస్తారు. డిస్ట్రిబ్యూటర్ ఎక్కడ తెస్తున్నాడు, సి అండ్ ఎఫ్ ఏజెంట్ దగ్గర తెస్తారు. ఈ సి అండ్ ఎఫ్ ఏజెంట్ వాళ్ళు ఏడ తెస్తారు అంటే ఫ్యాక్టరీలో తెస్తారు. అంటే ఫ్యాక్టరీలో నలభై రూపాయలకు తయారైన వస్తువు మన దగ్గరకు వచ్చేసరికి, కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇది ఏ విధంగా ఇట్లా అవుతుంది అంటే ఇక ఫ్యాక్టరీలో థర్టీ రూపీస్కి తయారైన వస్తువు ఒక టెన్ రూపీస్ పెంచి సి అండ్ ఎఫ్ ఏజెంట్ వాళ్ళకి ఇస్తారు. వీళ్ళు ఒక టెన్ రూపీస్ పెంచి డిస్ట్రిబ్యూటర్కి ఇస్తారు. డిస్ట్రిబ్యూటర్ ఒక టెన్ రూపీస్ పెంచి హోల్సేలర్కి ఇస్తారు. హోల్సేలర్ ఒక టెన్ రూపీస్ పెంచి రిటైల్ షాప్కి ఇస్తాడు. రిటైల్ షాప్ వాళ్ళు ఒక టెన్ రూపీస్ పెంచి కస్టమర్ కస్టమర్కి ఇస్తారు. అంటే కస్టమర్ అంటే ఇక్కడ ఎన్ని రూపాయలు పెరిగింది మధ్యలో అంటే నలభై రూపాయలు పెరిగింది. కానీ కంపెనీలో తయారైనటువంటి వస్తువు కస్టమర్కు చేరాలి అంటే కస్టమర్ తెలవాలి ఏం వస్తువు తయారైంది అని అనుకుంటే దీనికి అడ్వర్టైజ్మెంట్లు అనేటివి చేస్తారనమాట. ఇప్పుడు హీరోలు హీరోయిన్లు కావచ్చు, లేకపోతే అడ్వర్టైజ్మెంట్లు చేస్తారు. అంటే ఈ అడ్వర్టైజ్మెంట్లకి ట్వంటీ పర్సెంట్ అమౌంట్ అనేది పోతుందన్నమాట. ఈ నలభై ప్లస్ ఇక్కడ ట్వంటీ పర్సెంట్ మొత్తం ఎంత, సిక్స్టీ పర్సెంట్ అమౌంట్. అంటే నలభై రూపాయలకు తయారైన వస్తువు వంద రూపాయల కస్టమర్కి వస్తుందంటే ఈ అరవై శాతము ఎక్కడికి పోతుంది అంటే ఈ మధ్యవర్తులకు పోతుంది. అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళకి లక్షల్లో కోట్లలో అనేది వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇక్కడ Vestige షాప్లో తీసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అంటే ఫస్ట్ మన ఫస్ట్ మనం జాయిన్ అవ్వగానే ten to twenty percent discount అనేది వస్తుంది. పది నుండి ఇరవై శాతం డిస్కౌంట్ అనేది ప్రతి ఒక్కరికి ఇస్తారు. క్యాష్ బ్యాక్ ప్రతి నెల పదో తారీఖు నాడు ఐదు ఐదు నుంచి పదహారు శాతం క్యాష్ బ్యాక్ అనేది ఇస్తుండ్రు అనమాట. తర్వాత ఫ్రీ ప్రోడక్ట్, మనం కొన్ని సంవత్సరాల నుంచి బయట కొంటున్నాం, ఎవరైనా ఫ్రీ ప్రోడక్ట్ ఇచ్చిర్రా మనకు? ఎవ్వరు ఇవ్వలేదు. కానీ మనకు దీంట్లో ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఏంటంటే టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేటివి ఇస్తుండ్రు అనమాట. మళ్ళీ ఇంకోటి ఏమంటే మనం మన తాతల ముత్తాతల నుంచి కూడా ఒకటే షాప్లో కొనుక్కుంటున్నాం. ఒక నాలుగైదు నెలలు మీ దగ్గరనే కొన్నాం, ఒక నెల ఫ్రీ అంటే ఇస్తారా ఎవరు? మనం కొనుక్కునే ప్రతి వస్తువు పైన కూడా ఈ అంటే నలభై రూపాయల వస్తువుకే వంద రూపాయలు మనం ఇది ఇస్తారంటే అరవై రూపాయలు అనేది మన నుంచే అంటే కస్టమర్ జేబులోకేనే వెళ్ళిపోతుంది. అట్లని వీళ్ళు మధ్య వాళ్ళందరూ వీళ్ళందరూ తప్ప అంటే లేదు, వాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళు బతుకుతెరువు కోసం వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మధ్యలో అమౌంట్ అనేది తీసుకుంటున్నారు అనమాట. మరి మనకు ఎట్లాంటి బెనిఫిట్ ఉంటుంది దీంట్లో, మనం ఎట్లా ఈ అరవై రూపాయలు మిగిలించుకోవచ్చు అనేది నేను దీంట్లో చెప్తాను. మరి ఇక్కడ కంపెనీలో తయారైన వస్తువు డైరెక్ట్ కస్టమర్కు చేరుతుందా? మనం పోయి కంపెనీలో తీసుకోవచ్చు అంటే కంపెనీలో తీసుకోవడానికి ఉండదు అన్నమాట. కాబట్టి ఆ డబ్బులన్నీ అక్కడ పోతున్నాయి. మరి నేను చెప్తున్నటువంటి ఈ బిజినెస్ ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్. ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో అంటే మన దీంట్లో మనం అంటే ఫ్యాక్టరీలో తయారైన వస్తువు డైరెక్ట్ మన కస్టమర్కే ఇస్తారనమాట. దీన్నే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటారనమాట, సిస్టమ్ అంటారు. ఎవ్వరు ఇయ్యరు. కానీ మనకు దీంట్లో ఈ బెనిఫిట్ ఏముందంటే కన్సిస్టెన్సీ ఆఫర్ అని అంటారు దీన్ని. నాలుగు నెలలు హండ్రెడ్ పీవీ చేయాలి అంటే హండ్రెడ్ పీవీ అంటే దాదాపుగా మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇవి తీసుకుంటే నాలుగు నెలలు ఒకటే షాప్లో కొన్న కొన్నందువల్ల వాళ్ళు మనకి ఏం చేస్తారంటే రెండు వేల ఐదు వందల ప్రొడక్ట్స్ ఫ్రీ ఇస్తారనమాట. మన ఇష్టం వచ్చిన ప్రొడక్ట్స్ అనేటివి మనము తీసుకోవచ్చు. లేదు మేము ఇద్దరు ముగ్గురేమో ఉన్నాము ఇంట్లో, మాకు హండ్రెడ్ పీవీ చేయము అంటే మూడు వేల ఐదు వందల సామాన్లు మాకు పట్టాయి, తక్కువ పడతాయి, ఒక రెండు వేల మూడు వందలు పడతాయి అనుకున్నా అన్నారనుకోండి. అట్లా నాలుగు నాలుగు నెలలు అరవై పీవీలు చేస్తే రెండు వేల మూడు వందలు తీసుకున్నట్లయితే మనకు పన్నెండు వందల యాభై రూపాయల ప్రొడక్ట్ వోచర్ అనేది ఫ్రీగా వస్తుందన్నమాట. తర్వాత ప్రొడక్ట్ గ్యారంటీ అనేది మన దగ్గర ఉంటుంది. బయట ప్రొడక్ట్ గ్యారంటీ ఉండదు. ఒకవేళ ఒక సబ్బు తెచ్చుకున్నాం అనుకోండి, లేకపోతే ఒక పేస్ట్ తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని ఒక పేపర్ చినిగిపోతే రిటర్న్ ఇస్తే తీసుకోరు. కానీ మనకు దీంట్లో ఏం చేస్తారంటే hundred percent product satisfaction guarantee అనేది దీంట్లో ఉంటుందన్నమాట. అయితే ఇది థర్టీ పర్సెంట్ థర్టీ డేస్ వాడిన తర్వాత కూడా మనకు నచ్చలేదనుకోండి, మళ్ళీ మనం కంపెనీకి రిటర్న్ ఇచ్చేసేయచ్చు. రిటర్న్ పాలసీ అనేది దీంట్లో ఉంటుంది. అయితే మన ఐడి తీ తీసేస్తారు, మా ఎయిటీన్ పర్సెంట్ అది జిఎస్టీ ఏదైతే ఉంటుందో జిఎస్టీ కట్ చేసుకొని మన అమౌంట్ మనకు ఇచ్చేస్తారనమాట. దీంట్లో మొత్తం బెనిఫిట్ ఎంత వస్తుంది అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. దీంట్లో జాయిన్ కాగానే కొన్ని ఆఫర్స్ అనేటివి మనకు ఉంటాయన్నమాట. దీంట్లో మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు చేయడం వల్ల ఏమవుతుందంటే తొమ్మిది రకాల ఆదాయం అనేది మనకు వస్తుంది. మనం జాయిన్ కాగానే ఫస్ట్ మనం ఫైవ్ పర్సెంట్లు ఉంటాం. అప్పుడు ఎంత అంటే మనకు డిస్కౌంట్ పది శాతం నుండి ఇరవై శాతం డిస్కౌంట్ అనేది మనకు రావడం జరుగుతుందన్నమాట. అయితే దీంట్లో cash back five to సిక్స్టీన్ పర్సెంట్ వస్తున్నది. తర్వాత టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది, leadership over riding bonus eighteen percent వస్తుంది, ట్రావెల్ ఫండ్ త్రీ పర్సెంట్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ కార్ ఫండ్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, హౌస్ ఫండ్ త్రీ పర్సెంట్ వస్తుంది, elite club bonus two percent అనేది వస్తుంది అన్నమాట మనం దీనికి. అయితే దీంట్లో ఈ ఇక్కడ పైన ఈ బిజినెస్లో ఈ మధ్యవర్తులకు అరవై రూపాయలు ఎట్లా పోతుందో, అరవై శాతం ఎట్లా పోతుందో, ఈ అరవై శాతం కూడా దీంట్లో మనకు మిగులుతుంది. డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో అరవై శాతం మిగులుతుంది. అదే అరవై శాతం కంపెనీ కస్టమర్కి ఇస్తుందన్నమాట. అంటే మా దగ్గర తయారు చేసిన వస్తువు డైరెక్ట్ మీకే ఇస్తాము అని ఈ కంపెనీ అంటుంది. మరి దీ ఫ్రెండ్స్, అయితే మనం చేయాల్సింది ఏమంటే, ఇప్పుడు ఇన్ని బెనిఫిట్స్ వచ్చినప్పుడు మనం మనం ఎందుకు ఊరుకుంటాం? మన అంటే మీ ఫ్రెండ్స్కో లేకపోతే మీ చుట్టాలకో చుట్టుపక్కల వాళ్ళకో చెప్తాం కదా. సపోజ్ ఒక సినిమాకి వెళ్ళామనుకోండి, సినిమా నచ్చింది, ఆ సినిమా గురించి ఇంటికి వచ్చినాక పది మందికి చెప్తాం, వాళ్ళు కూడా సినిమా చూస్తారు. కానీ దాని నుంచి మనకేం లాభం వస్తుందా? ఏం రాదు. ఒక షాపింగ్ మాల్కి వెళ్ళిండ్రు అనుకోండి, రెండు చీరలు కొనుక్కుంటే ఒక చీర ఫ్రీ అన్నారు అనుకోండి, అప్పుడు ఎంతో మంది చెప్తారు, ఒక పది మంది కన్నా చెప్తారు కనీసం. అప్పుడు మనకేమైనా లాభం వస్తుందంటే ఏమీ రాదు. కానీ దీంట్లో వచ్చే ఈ లాభాల గురించి మనం ఇతరులకు రెఫర్ చేయడం వల్ల మనకు అమౌంట్ అనేది వస్తుంది. రోజు రెండు నుండి మూడు గంటలు మరియు ఆరు నెలల నుండి రెండు సంవత్సరాలు పనిచేయగలిగితే నెలకు రూపాయలు యాభై వేల నుండి రెండు లక్షల వరకు సంపాదించవచ్చు అన్నమాట ఈ బిజినెస్ ద్వారా. అది ఎలా అంటే చూడండి, నేను ఒక మోడల్ కోసం తీసుకుంటున్నాను. పర్సనల్ షాపింగ్ నాలుగు వేల రూపాయలు తీసుకుంటా. అంటే ఇది మోడల్ కోసం తీసుకుంటున్నా, కంపల్సరీ నాలుగు వేలే తీసుకోవాలని ఏం లేదు. నాలుగు వేల రూపాయలు పెట్టి మన ఇంట్లోకి అవసరమైనటువంటి సామాన్లు తీసుకున్నారనుకోండి, తీసుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అనేది వస్తుంది. ఎట్లా అంటే ఇందాక ఇవన్నీ చెప్పినాను కదా నేను, టెన్ టు పది నుండి ఇరవై శాతము, five to sixteen percent cash back, ten ten percent free products వస్తాయి. ఇంకా నాలుగు నెలలు కొంటే ఐదో నెల ఫ్రీ వస్తుంది మూడు వేల ఐదు వందలు. ఇంకా ప్రోడక్ట్ గ్యారంటీ ఉంది, ఇది ఇంటర్నేషనల్ క్వాలిటీ అనమాట. ఇవన్నీ చెప్పాను కదా. ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ ఎట్లా వస్తుంది అంటే మనం పర్సనల్ షాపింగ్ నాలుగు వేల రూపాయలు తీసుకోవడం వల్ల వస్తుంది. మరి ఇవన్నీ బెనిఫిట్స్ వచ్చినప్పుడు మనం వేరే వాళ్ళకి రెఫర్ చేయొచ్చా లేదా? మనకి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మనం ఏం చేసినాము, ఒక పది ఫ్యామిలీస్కి మన ఫ్రెండ్స్కో చుట్టాలకో చెప్పినాం అనుకోండి, చెప్తే వాళ్ళు కూడా సేమ్ ఈ బెనిఫిట్స్ కోసం నాలుగు నాలుగు వేలు పెట్టి కొనుక్కున్నారు. అప్పుడు నలభై వేల టర్న్ ఓవర్ కంపెనీకి అయింది. నలభై వేల టర్న్ ఓవర్ కంపెనీకి అయినప్పుడు దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ నాలుగు వేల రూపాయలు బెనిఫిట్ మీకు వస్తుంది. అంటే మీ అకౌంట్లో కంపెనీ వేస్తుందన్నమాట. అంటే మనకి ఇవన్నీ బెనిఫిట్స్ వచ్చినాయి. తర్వాత ఈ మనం అడ్వర్టైజ్మెంట్ చేయడం వల్ల కంపెనీకి ఈ నలభై వేల టర్న్ ఓవర్ అయింది కాబట్టి దాంట్లో టెన్ పర్సెంట్ మనకి వేస్తుంది అనమాట మీకు. తర్వాత ఈ టెన్ మెంబర్స్కి కూడా ఇవన్నీ బెనిఫిట్స్ కావాలి కాబట్టి ఈ టెన్ మెంబర్స్ కూడా ఎందుకు ఊరుకుంటారు, ఇంకో పది పది మంది ఫ్యామిలీస్ చెప్పారు అనుకో, ఆ పది మంది ఫ్యామిలీస్ ఇంకో పది మంది ఫ్యామిలీస్ చెప్తే వంద ఫ్యామిలీస్ అవుతాయి. ఈ వంద మంది కూడా నాలుగు వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటే నాలుగు లక్షల టర్నోవర్ కంపెనీకి అవుతుంది. ఆ కంపెనీ ఏం చేస్తుందంటే నలభై వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంది. ఇది ప్రతి నెల జరిగే ప్రాసెస్ అన్నమాట. ప్రతి నెల పదో తారీఖు నాడు వేస్తుంది. చూడండి, ఇంత మంచి బెనిఫిట్ ఎక్కడన్నా ఉందా? మనం జాబ్ చేస్తే ఇట్లా వస్తుందా అంటే, జాబ్ చేసేదానికి ఇది ఇది తోడైతే, ఈ నలభై వేలు తోడైతే మనం మన కలలు నెరవేర్చుకోవచ్చా లేదా? మనకు ఎంతో కొంత సహాయం అనేది అవుతుంది కదా. ఫ్రెండ్స్, కొన్ని రోజుల తర్వాత ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం తర్వాత ఈ వంద మంది కాస్త ఈ వంద మంది కూడా ఇంకో పది పది మంది ఫ్యామిలీస్ చెప్పిరనుకో, అప్పుడు వెయ్యి మంది అవుతారు మనకు. ఈ వెయ్యి మంది కూడా నాలుగు వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటే నలభై లక్షల టర్న్ ఓవర్ కంపెనీకి అవుతుంది. ఇదంతా మన వల్ల జరిగింది కాబట్టి అందుకని టెన్ పర్సెంట్ తీసి టర్న్ ఓవర్లకని టెన్ పర్సెంట్ నాలుగు లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేస్తుంది కంపెనీ. చూడండి, అంటే ఇక్కడ కంపల్సరీ ఈ నాలుగు వేలే తీసుకోవాలని లేదు, కంపల్సరీ మీరు ఈ పది మందిని చేర్పియాలని లేదు, మీ ఇష్టం. మీరు తక్కువనైనా చేయొచ్చు, ఎక్కువ మందినైనా చేయొచ్చు, ఎంతమంది కన్నా అన్ అన్లిమిటెడ్, ఎంతమంది కన్నా చెప్తూ పోవచ్చు, ఎంతమంది కన్నా ఈ బిజినెస్ ఆపర్చునిటీ ఇవ్వచ్చు. ఎంతమందికి ఎక్కువ ఇస్తే అంత అమౌంట్ అనేది మీకు రావడం జరుగుతుంది అనమాట. మంచి బిజినెస్ అవకాశం ఇచ్చింది ఎవరు అంటే మనకు Vestige మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనమాట. ఇది మన ఇండియా కంపెనీ. ఇది రెండు వేల నాలుగులో జూన్ సెకండ్ రోజు స్థాపించబడింది అనమాట. ఇది దీనికి గౌతమ్ బాలి సార్ ఇక్కడ మధ్యలో ఉన్నారు కదా, గౌతమ్ బాలి సార్, తర్వాత కన్వర్బీర్ సింగ్, తర్వాత దీపక్ సూద్ సార్ అనే ఈ ముగ్గురు డైరెక్టర్స్ అనమాట. వీళ్ళు ఈ కంపెనీని స్థాపించడం జరిగిందనమాట. దీంట్లో ఫస్ట్లో టెన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటుండే స్టార్ట్ చేసినప్పుడు. తర్వాత ఇప్పుడు నాలుగు వందల ప్లస్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనేటివి వచ్చినాయి. అప్పుడు సిక్స్ డిస్ట్రిబ్యూటర్సే ఉంటుండే, ఇప్పుడు నాలుగు కోట్ల పైన యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ అనేది వచ్చింది. అంటే అప్పటికిప్పుడు పెరుగుతుందంటే పెరిగింది. ఐదు కోట్ల టర్న్ ఓవర్ ఉంటుండే ఫస్ట్లో, ఇప్పుడు మూడు కోట్ల పైన టర్న్ ఓవర్ అనేది అవుతుంది. ఫస్ట్లో రెండు బ్రాంచెసే ఉండే, ఇప్పుడు మూడు వేల ఐదు వందల ప్లస్ బ్రాంచెస్ అనేటివి అయినాయి. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక బ్రాంచ్ అనేది అయిందనమాట. ఇది ఓన్లీ మన ఇండియా కంపెనీ కాదు, ఇండియాలోనే పనిచేస్తుంది అంటే ఇండియాలో పనిచేస్తుంది, Nepal, Dubai, Bahrain, Philippines, Bangladesh, Saudi Arabia, Ghana, Thailand, ఈ అన్ని దేశాల్లో కూడా మన ఈ కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. బిజినెస్ అవకాశం తీసుకోవడం వల్ల జీరో లెవెల్లో ఉన్నా సరే మనం ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగొచ్చు. మంచి లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి వస్తాయి. ఇది మూడు తరాలకు ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. చాలా మంచి బిజినెస్, ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. మీరు జాబ్ చేస్తూ పార్ట్ టైం చేయొచ్చు, లేదంటే ఫుల్ టైం కూడా ఈ బిజినెస్ అనేది చేయొచ్చు. మీకు ఈ వీడియో ఎవరైతే పంపిస్తుంటారో వాళ్ళకు ఒక్కసారి కాల్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తెలుసుకోండి. తెలుసుకొని ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని తీసుకోండి. Thank you friends, wish you wealth.